Welcome to 55 TV news. Darsi ప్రజలకు అవసరమైన కనీస సౌకర్యాలను కల్పించడంలో ప్రజాప్రతినిధులు విఫలమయ్యారని దర్శి నియోజకవర్గం జనసేన నాయకులు గరికపాటి వెంకట్ ఆరోపించారు. 4.5 ఏళ్ల వైసీపీ పాలనలో నియోజకవర్గంలో అభివృద్ధి సున్నా అని విమర్శించారు. రోడ్లు, తాగునీటి సౌకర్యాల కల్పనలో విఫలమయ్యారని ధ్వజమెత్తారు. ప్రజలకు అవసరమైన ప్రాథమిక వైద్య సేవలు కూడా అందడం లేదని ఆయన వాపోయారు. వైద్య రంగంపై కోట్లు ఖర్చు చేశామని చెబుతున్న ప్రభుత్వం కనీసం వైద్యుల పోస్టులను కూడా భర్తీ చేయలేదన్నారు.
అలాగే ప్రజలు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న ఫ్లోరోసిస్ సమస్యను తీర్చడంలోనూ ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. 50 పడకలు కలిగిన దర్శి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాధాన్యత కలిగిన వైద్యుల కొరతతో ఇబ్బందులు పడుతున్నారన్నారు. జనరల్ మెడిసిన్, చిన్నపిల్లల వైద్య నిపుణులు లేకపోవడంతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే అధికారులు స్పందించి నిపుణులైన వైద్యులు పోస్టులను భర్తీ చేయాలని గరికపాటి వెంకట్ డిమాండ్ చేశారు. అద్దంకి రోడ్డులోని ఆర్టీసీ బస్ స్టేషన్లో మౌలిక వసతులు మృగ్యమవుతున్నాయని అన్నారు. త్రాగునీటి సౌకర్యం లేక ప్రయాణికులు అల్లాడుతున్నా పట్టించుకునే నాదుడే లేకపోవడం గమనార్హమన్నారు. అలాగే మరుగుదొడ్లు నిరుపయోగంగా మారాయని, బోరు కూడా లేకపోవడంతో నీరు లేక ఇబ్బందులు పడుతున్నా ప్రజా ప్రతినిధులు మాత్రం ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయడం లేదని ఆరోపించారు. వీటిని వినియోగంలోకి తెచ్చి ప్రయాణికుల ఇబ్బందులు తీర్చాలని కోరారు.